అమ్మ, విద్యా దీవెనను మీకు రావాల్సింది ఫీజు రింబర్స్మెంట్ని ఈ సంవత్సరం వచ్చేయండి.
రాదు.
ఏ ఎందుకంటారు?
ఈ చంద్రబాబు నాయుడే అడ్డేస్తుంది కాబట్టి రావట్లేదు.
ఆ, మరి దాని మీద మీ ఆలోచన?
జగన్ ఇచ్చినవి చంద్రబాబు నాయుడే అడ్డేస్తుంది. ఆడెవడు అడ్డడానికి? ఆడు కొడుకులు మంట కొట్టడానికే చేస్తాడు చంద్రబాబు నాయుడు. వాళ్ళ అమ్మ కూడా నా వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ ఇంట్లో దిచ్చేస్తాడు. ఆడెవడు? జగన్ ఇస్తాడు మాకు. జగనే మమ్మల్ని చూస్తాడు బాగా, మా పిల్లలు లేని మమ్మల్ని లేని. ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడు అడ్డుకున్నాడు ఈ పథకాలేను. చంద్రబాబు నాయుడికి మరి ఓటు వేయక్కర్లేదు, జగన్కే వేయాలి, జగనే గెలాలి. జగనానికి పదమూడు తారీఖున ఓటేసి ముఖ్యమంత్రిని చేయి జగనాన్ని చేయాలి, చంద్రబాబు నాయుడిని ఓడించాలి. మొన్నటిదాకా ముసలోళ్ళది అడ్డుకున్నాడు ఒక పెన్షన్, ఇప్పుడు మా కొడుకు పడ్డాక అడ్డుకుంటాడా ఆడెవడు? జగన్మూర్తిగా అడ్డుకో, జగన్మూర్తి గెలాలి మాకు. ఈ చంద్రబాబు నాయుడుకి అప్పుడు చెప్తాం మేమేని, అడ్డుకున్నాడంటే అప్పుడు ఓట్లు అని చెప్తాం ఇంకో.